Thank you Venu. ఇది మొత్తానికి యోగా డే వేడుకలు అటు గుంటూరు జిల్లాలను ఘనంగా జరుగుతున్నాయి. సిటీ కేబుల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ వేడుకల్లో సామాన్య ప్రజానికం కూడా ఆసక్తిగా పాల్గొన్నారు. ఇక మిగతా అంశాలు చూస్తే కొండా దంపతులు కాంగ్రెస్ గూటికి చేరుతున్నారా? మంత్రి పదవి ఇవ్వలేదని కొండా దంపతులు సీఎం కేసీఆర్ పై గుర్రుగా ఉన్నారా? అంటే వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ఇదే చర్చ జరుగుతోంది. ఎర్రబెల్లి దయాకర్రావుకి కొండా వర్గానికి మధ్య వైరం ఎక్కడి దాకా పోతుంది? వరంగల్ తూర్పులో ఎర్రబెల్లి పావులు కదుపుతున్నారా? రాజకీయ చదరంగంలో కొండా దంపతులకు చెక్ పెట్టాలని చూస్తున్నదెవరు? గుండు సుధారాణి, బసవరాజు సారయ్య, ఎర్రబెల్లి ప్రదీప్రావుల పాత్ర ఏంటన్నది రాజకీయంగా ఆసక్తి రేపుతున్న వైనంపై ఓ కథనం.
వరంగల్ పాలిటిక్స్ లో ఇప్పుడు ఒకటే hot topic. T R S M L A Konda Surekha, M L C Konda Murali party వీడి కాంగ్రెస్ గూటికి చేరుతున్నారని జోరుగా ప్రచారం జరుగుతోంది. ఇందులో వాస్తవమెంత అన్న విషయాన్ని పక్కన పెడితే వరంగల్ తూర్పు రాజకీయాలు మాత్రం శరవేగంగా మారుతున్నాయి. వరంగల్ తూర్పు ఎమ్మెల్యేగా కొండా సురేఖ గెలిచిన నాటి నుండి తిరుగులేని నాయకత్వాన్ని నిలుపుకోవాలనే ప్రయత్నం కొండా దంపతులు చేస్తున్నారు. మొదటిసారి వరంగల్ తూర్పు నియోజకవర్గంలో గెలుపు సాధించిన సురేఖ తూర్పు నియోజకవర్గాన్ని తన కంచుకోటగా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఊహించని విధంగా కాంగ్రెస్ నుండి బసవరాజు సారయ్య, టీడీపీ నుండి గుండు సుధారాణి టీఆర్ఎస్ గూటికి చేరారు. అందరూ రాజకీయాల్లో ఆరితేరిన వారే కావడంతో కొంత ఇబ్బందుల మధ్య తమ ఆధిపత్యాన్ని కొనసాగిస్తున్నారు కొండా దంపతులు. ఎప్పుడైతే ఎర్రబెల్లి దయాకర్ రావు టీడీపీ నుండి టీఆర్ఎస్ కు చేరాడో అప్పటి నుండి వీరి మధ్య టామ్ అండ్ జెర్రీ షో నడుస్తోంది. కొండా దంపతులకు చెక్ పెట్టాలని దయాకర్ రావు, దయాకర్ రావును తిప్పికొట్టాలని కొండా వర్గం ప్రయత్నిస్తుంది. మంత్రివర్గంలో చోటు కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్న సురేఖకు స్థానం దక్కకుండా దయాకర్ రావు పావులు కదుపుతున్నారని స్థానికంగా చర్చ జరుగుతోంది. మొదటి నుండి కొండా దంపతులకు దయాకర్ రావుకు మధ్య పచ్చగడ్డి వేసి బగ్గుమంటుంది. వారు ప్రస్తుతం ఒకే పార్టీలో ఉన్న వరంగల్ రాజకీయాలను ఒక పెద్ద యుద్ధమే నడుస్తుంది. ప్రస్తుతం కొండా మురళి ఎమ్మెల్సీగా, సురేఖ వరంగల్ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే తూర్పు నియోజకవర్గంలో తన సోదరుడు ఎర్రబెల్లి ప్రదీపరావుకు టిక్కెట్ ఇప్పించాలని ఎర్రబెల్లి దయాకర్రావు తీవ్రంగానే ప్రయత్నిస్తున్నారు. తన అనుచరుల వద్ద కూడా ఇదే చెప్తున్నారు. ఇది కొండా మురళికి ఆగ్రహం తెప్పిస్తోంది.
కాబట్టి అది ప్రచారంగానే ప్రజలు భావించాలి. ఎందుకు అంటే ఈ మధ్య కాలంలో కొంతమంది కావాలని చెప్పేసి ఒక ప్రజల్లో కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడానికి ఈ సోషల్ మీడియాను వాడుకొని చెప్పేసి వాళ్ళను వాట్సాప్ల ద్వారా కానీ లేకపోతే కొంత ప్రెస్ మిత్రులకి ఏదో లీక్ చేసినట్టు కానీ అదే ప్రచారంగా రాయించడం జరుగుతూ ఉంది. మేము ఎప్పుడు కూడా చెప్తాం, ఈ రోజు వరకు కూడా మేము రాజశేఖర రెడ్డిని ఎప్పుడు కూడా మేము మర్చిపోయాం. ఎందుకంటే మాకంటూ ఒక రాజకీయ జన్మనిచ్చారు వారు. ఈ రోజు మళ్ళీ మాకు పునర్జన్మనిచ్చింది కేసీఆర్ గారు. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారికి మేము ఎంత లాయల్గా ఉన్నామో ఈరోజు కేసీఆర్ గారికి కూడా అంతే లాయల్గా ఉంటాం. కాబట్టి అవన్నీ కూడా నమ్మాల్సిన అవసరం లేదని ప్రజలకు తెలియజేస్తాం. మంత్రి పదవి కోసం పార్టీ మారేదని అయితే ఇంతకు ముందు ఉన్న మంత్రి పదవి వదిలిపెట్టుకోను కదా. ఆ మంత్రి పదవి నాకు ఇంకొక మూడు సంవత్సరాలు ఉండేది కదా రాజశేఖర రెడ్డి గారు చనిపోయినాక. మాకు పదవులు కొత్త కాదు, పదవుల మీద వ్యామోహం లేదు. మాకు ప్రజలే దేవుళ్ళు, ప్రజల యొక్క అభివృద్ధే మాకు, మా నియోజకవర్గ అభివృద్ధే మాకు కావాలి. మా నాయకత్వం అది చేస్తూ ఉంది. ఈరోజు కేసీఆర్ గారు ఏది అడిగినా కూడా కాదనకుండా మాకు నిధులు ఇస్తూ ఉన్నారు, సంక్షేమ పథకాలు పెడతా ఉన్నారు. మాకు ఇంకా పదవితోటి అవసరం లేదు. మంత్రి పదవి ఉన్నా కూడా మాకు ఇదే చేసుకుంటాం మేము. కాబట్టి అదంతా కూడా ఒక క్రియేషన్. ఎందుకంటే పార్టీ మారుతున్నారు అనేది పెట్టుకుంటూ మంత్రి పదవి రాలేదు కాబట్టి పార్టీ మారుతున్నారు, అదొక కారణంగా చూపించి ప్రచారం చేస్తూ ఉన్నారు.
మరోపక్క గుండూరు సుధారాణి మహిళా కోఆపరేటివ్ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ గా, టీఆర్ఎస్ పార్టీ మహిళా అధ్యక్షురాలుగా జోడు పదవులు సంపాదించి వరంగల్ తూర్పు నియోజకవర్గంలో తన ఆధిపత్యాన్ని నిలుపుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ నుండి టీఆర్ఎస్ లోకి వచ్చిన మాజీ మంత్రి బసవరాజు సారయ్య ప్రస్తుతం ఏ పదవి లేకున్నా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తనకు ఖచ్చితంగా టికెట్ ఇస్తారన్న ధీమాలో ఉన్నారు. ఎవరికి వారు తూర్పు రాజకీయాలను తూర్పారబడుతున్నారు.
ఇక కొండా దంపతులు టీఆర్ఎస్ పార్టీని వీడుతున్నారన్న ప్రచార నేపథ్యంలో వరంగల్ తూర్పు రాజకీయాల్లో ఆసక్తికర చర్చ సాగుతున్న వాటిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి వీణా అందిస్తారు.
రాష్ట్ర రాజకీయాల్లో ఆమె ఏమి మాట్లాడినా సంచలనమే. తనకంటూ ఒక వ్యక్తిత్వంతో ఏ విషయాన్నైనా కుండ బద్దలు కొట్టేటువంటి స్వభావం ఉన్న వ్యక్తి వరంగల్ తూర్పు ఎమ్మెల్యే కొండా సురేఖ. పార్టీ మారుతున్నారని ఊహాగానాలు వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం మనతోటి కొండా సురేఖ అన్నారు. మేడం, మీరు చెప్పండి, పార్టీ మారుతున్నారు, కాంగ్రెస్కి వెళ్తున్నారు అనేటువంటి ప్రచారం జోరుగా సాగుతుంది, దీనిపై
ప్రచారం అనే మీరే చెప్తా ఉన్నారు కాబట్టి అది ప్రచారంగానే ప్రజలు భావించాలి. ఎందుకు అంటే ఈ మధ్య కాలంలో కొంతమంది కావాలని చెప్పేసి ఒక ప్రజల్లో కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడానికి ఈ సోషల్ మీడియాను వాడుకొని చెప్పేసి వాళ్ళను వాట్సాప్ల ద్వారా కానీ లేకపోతే కొంత ప్రెస్ మిత్రులకి ఏదో లీక్ చేసినట్టు కానీ అదే ప్రచారంగా రాయించడం జరుగుతూ ఉంది. మేము ఎప్పుడు కూడా చెప్తాం, ఈ రోజు వరకు కూడా మేము రాజశేఖర రెడ్డిని ఎప్పుడు కూడా మేము మర్చిపోయాం. ఎందుకంటే మాకంటూ ఒక రాజకీయ జన్మనిచ్చారు వారు. ఈ రోజు మళ్ళీ మాకు పునర్జన్మనిచ్చింది కేసీఆర్ గారు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారికి మేము ఎంత లాయల్గా ఉన్నామో ఈరోజు కేసీఆర్ గారికి కూడా అంతే లాయల్గా ఉంటాం. కాబట్టి అవన్నీ కూడా నమ్మాల్సిన అవసరం లేదని ప్రజలకు తెలియజేస్తాం.
మీ మీద దుష్ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఎవరికి ఉందనుకో?
ఎవరికైనా ఉండొచ్చు. ఎందుకంటే ఈ రోజు వరకు కూడా మా రాజకీయ జీవితంలో ప్రతిసారి ఎవరో ఒకరు ప్రత్యర్థులు ఇంటర్నల్గానో లేకపోతే ఎక్స్టర్నల్గానో ఏదో ఒక ప్రచారం మొదటి నుంచి కూడా జరుగుతుంది. ఈ రోజు వరకు కూడా నడుస్తూనే ఉంది. మా పార్టీలో వాళ్ళు అంటే ఇప్పుడు ఈ పార్టీ కాదు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా అంతర్గతంగా మా మీద ప్రచారం చేసిన వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు కూడా కొంతమంది ఏదో ఒక వాళ్ళకున్న స్వార్థంతో చేస్తూ ఉండొచ్చు. ఎవరు చేసినా కూడా నేను చెప్పేది ఏంటంటే ఈరోజు ప్రజలకు మేమేంటో తెలుసు, మా నాయకత్వం ఏంటో తెలుసు, ఈరోజు కేసీఆర్ గారికి మా వ్యక్తిత్వం ఏంటో తెలుసు. కాబట్టి ఎవరు ఏం చేసినా కూడా, ఎవరు ఏం చెప్పినా కూడా ఇటు ప్రజలు నమ్మరు, అటు మా నాయకత్వం కూడా నమ్మరు.
తూర్పు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా మీరున్నప్పటికీ ఆధిపత్య ధోరణి కొనసాగించడం కోసం కొంతమంది కొన్ని కార్యక్రమాలు కూడా చేస్తున్నట్టు తెలుసు. దీనిపై మీరు?
ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నాక ఎట్లాంటి వాళ్ళైనా కూడా ముందు పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యేకి ప్రిఫరెన్స్ ఇస్తుంది. మరి నా నాయకత్వం అయితే అంత తీసిపారేయాల్సిన నాయకత్వం కాదు. మరి వాళ్ళు ఏ ఆలోచనతోటి మరి కొండా సురేఖని కాదని మరి వాళ్ళు నిలబడతామని ఆలోచన చేస్తారో నాకైతే తెలీదు. ఒకవేళ నిలబడ్డా కూడా వాళ్ళు నష్టపోతారు కాబట్టి నాకేం లేదు. ఈరోజు నా నాయకత్వం ఎవరే నన్ను ఎంత అపోజ్ చేసినా కూడా ప్రజలు నాకు అంత ఇంకెక్కువ మెజారిటీ ఇస్తారు. కాబట్టి నాకు వాళ్ళు ఎవరైతే చేస్తున్నారో నాకు వాళ్ళను అంటే చూస్తే జాలి కలుగుతుంది, బాధ కలుగుతుంది, అంతే తప్పితే.
దయాకర్ వర్సెస్ కొండా మురళి అన్నది బాగా పెద్ద ప్రచారంలో ఉంది ప్రస్తుతం. అంటే ఒకటే పార్టీలో ఇద్దరు ఉన్నారు పరిస్థితి.
ఆయన జిల్లా విడిపోయింది కదా, ఆయనకు మాకు సంబంధం లేదు కదా. మా వరంగల్ జిల్లా, ఆయనది జనగాం జిల్లా. కాబట్టి ఆయన ఏం ట్రిక్స్ చేసినా నేను ఒకటి ఏంటంటే ఆయనకు చేయాల్సిన అవసరం కూడా లేదు. ఒక పార్టీలో ఉన్నాక చేయాల్సిన అవసరం కూడా లేదు. చంద్రబాబు నాయుడు కింద ఉన్నప్పుడే ఆయన మమ్మల్ని ఏమి చేయలేకపోయాడు. ఈ పార్టీలో ఉండి ఆయన చేసినా కూడా అది నడిచే పరిస్థితి ఉండి ఆయన చేయాల్సిన అవసరం కూడా ఆయనకు ఉండేది. ఎందుకంటే జిల్లాలు విడిపోయినాక ఆయన నాయకత్వం ఇక్కడ ఎక్కడ కూడా చేయాల్సిన అవసరం ఉండదని నేను అనుకుంటాను.
మంత్రి పదవి ఇవ్వలేదనేటువంటి డిసప్పాయింట్మెంట్లో కొండా సురేఖ దంపతులు ఉన్నారు అనేటువంటిది ఒకటి ప్రధానంగా వినిపిస్తుంది. అందుకే పార్టీ మారుతారు అనేటువంటి ప్రచారం కూడా జరుగుతున్నట్టు కనిపిస్తుంది.
మంత్రి పదవి కోసం పార్టీ మారేదాన్ని అయితే ఇంతకు ముందు ఉన్న మంత్రి పదవి వదిలిపెట్టుకోను కదా. ఆ మంత్రి పదవి నాకు ఇంకొక మూడు సంవత్సరాలు ఉండేది కదా రాజశేఖర రెడ్డి గారు చనిపోయినాక. మాకు పదవులు కొత్త కాదు, పదవుల మీద వ్యామోహం లేదు. మాకు ప్రజలే దేవుళ్ళు, ప్రజల యొక్క అభివృద్ధే మాకు, మా నియోజకవర్గ అభివృద్ధే మాకు కావాలి. మా నాయకత్వం అది చేస్తూ ఉంది. ఈరోజు కేసీఆర్ గారు ఏది అడిగినా కూడా కాదనకుండా మాకు నిధులు ఇస్తూ ఉన్నారు, సంక్షేమ పథకాలు పెడతా ఉన్నారు. మాకు ఇంకా పదవితోటి అవసరం లేదు. మంత్రి పదవి ఉన్నా కూడా మాకు ఇదే చేసుకుంటాం మేము. కాబట్టి అదంతా కూడా ఒక క్రియేషన్. ఎందుకంటే పార్టీ మారుతున్నారు అనేది పెట్టుకుంటూ మంత్రి పదవులు రాలేదు కాబట్టి పార్టీ మారుతున్నారు, అదొక కారణంగా చూపించి ప్రచారం చేస్తూ ఉన్నారు.
వరంగల్ తూర్పు నియోజకవర్గంలో అంటే టీడీపీ నుంచి అటు కాంగ్రెస్ నుంచి అందరూ వచ్చి టీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఎవరిదైనా పందాల వాళ్ళు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కోసం కసరత్తులు చేస్తున్నట్లు తెలుస్తుంది. మీ మీరు ఏ విధంగా ముందుకు?
మేము ఏ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం లేదు. మా అభివృద్ధి, మా సంక్షేమం, మా ప్రజలు, మా మా లక్ష్యం మాది మాకు ఉంటుంది. ఎవరో వచ్చి చెడగొడితే అది చెడిపోతుందని అయితే నేను అనుకోను. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి అందరిలో కల్లా ఎవరి నాయకత్వం అనేది అందరికీ తెలుసు. గతంలో ఉన్న నాయకుడు మూడు మూడు సార్లు గెలిచాడు. ఆయన ఏం చేయకపోయినా మూడు సార్లు ఆయన గెలిపించారు. కానీ ఈ రోజు మేము వచ్చిన తర్వాత ఆయన ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా చెయ్యని అన్నీ కూడా మేము చేపిస్తున్నాం. అటువంటప్పుడు మా నాయకత్వం కంటే గొప్ప నాయకత్వం అయితే ఇంకా వరంగల్లో ఉంటుందని నేను అనుకోవట్లేదు.
వరంగల్ తూర్పు నియోజకవర్గ ప్రజలందరూ కూడా మీరు మిమ్మల్ని మంత్రిగా చూడాలనేటువంటి కోరికతో ఉన్నారు.
ఎప్పటి వరకు అది తీరుతుందని?
అంటే కోరుకోవడంలో తప్పులేదండి. ఏ నియోజకవర్గ ప్రజలు కూడా వాళ్ళ ఎమ్మెల్యే మంత్రి అయితే బాగుంటుందని అనుకుంటున్నారు, అది వాళ్లకు ఉండేటువంటి ఆలోచన. కానీ అది మనము ఏంటంటే మేము ఆశపడడంలో కూడా తప్పులేదు, ఎవరైనా కూడా ఆశపడతారు, ఒకసారి గెలిచిన వాళ్ళు ఆశపడతారు, రెండుసార్లు. కానీ నేను ఈరోజు ఆశపడడం లేదు, ఎందుకంటే నాకు ఆల్రెడీ మంత్రిగా చేసిన దాన్ని కాబట్టి ఇక నాకు మంత్రి పదవి కావాలన్నటువంటి ఆశ నాకు లేదు. కేసీఆర్ గారు ఎప్పుడు ఏది చేసినా కూడా, ఎందుకంటే మేము జాయిన్ అయినప్పుడు ఒకటే మాట చేసాం, మీ ఆదేశాల మేరకు సైనికుడిలాగా టీఆర్ఎస్ పార్టీలో పనిచేస్తామని. అదే పద్ధతిలో మేము ముందుకు పెడతాం. ఎప్పుడైతే కేసీఆర్ గారికి అటువంటి ఆలోచన వచ్చి నువ్వు చెయ్యమ్మా అంటే తప్పకుండా చేస్తాం, లేదమ్మా నువ్వు నెక్స్ట్ ఎలక్షన్ల తర్వాత మళ్ళీ ఇస్తా అన్నా కూడా మాకు మంత్రి పదవి కావాలనేటువంటి పట్టుదల కానీ లేకపోతే రాలేదనేటువంటి అసంతృప్తి కానీ మాకు లేదు, రాదు కూడా.
మీ నియోజకవర్గానికి ఏది అడిగినా ఇస్తున్నటువంటి కేసీఆర్ గారు మంత్రి పదవి విషయంలో కేవలం దయాకర్ రావు ఇంటర్ఫీరెన్స్ తోనే కొంత డిలే అవుతుంది అనేటువంటి ఒక వాదన కదా.
అంటే మంత్రిగా పద్నాలుగు సంవత్సరాలు ఆయన పోరాటం చేసిండు. ప్రతి ఒక్క అడుగు అడుగు ఇంచించు తెలంగాణలో ఏముంది ఎక్కడుంది అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి కేసీఆర్ గారు ఎవరో సెకండ్ పర్సన్ చెప్తే కొండా సురేఖ మంత్రి పదవి ఇవ్వకుండా ఆగుతాడని అయితే నేను అనుకోవడం లేదు. అటువంటిది ఏం లేదండి. కేసీఆర్ గారు తప్పకుండా మా యొక్క కుటుంబం మీద ఒక విశ్వాసం ఉంది ఆయనకి. మా నియోజకవర్గంలో ఆయన మొన్నే అన్నారు, కొండా సురేఖ వరంగల్ ఈస్ట్ ఎమ్మెల్యే అవ్వడం వాళ్ళ అదృష్టం అనేటువంటి మాట. అంతకంటే పెద్ద మనకు మెసేజ్ అవసరం లేదు కేసీఆర్ గారి దగ్గర నుంచి. మాకంతా చాలు, మాకు కావాల్సినవి అన్నీ కూడా చేస్తూ ఉన్నారు. మంత్రి పదవి రాకపోతే ఏదో నష్టం అవుతుంది అనేది మాత్రం మాకు ఎక్కడ కూడా ఆలోచన లేదు. అటువంటి రూమర్స్ కూడా దయచేసి ఎవరు కూడా చేయొద్దని నేను కోరుకుంటాను.
ఇది పరిస్థితి. రాజకీయంలో నాడు జన్మనిచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితే ఈ రోజు పునర్జన్మనిచ్చింది కేసీఆర్ గారు అని చెప్పి ఘంటాపదంగా తేల్చి చెప్తున్నారు. పార్టీ మారే ప్రస్తావనే లేదని చెప్పి కొండా సురేఖ చెప్తున్నారు. మొత్తం మీద అయితే రాష్ట్రంలో ఒక రాజకీయ నాయకురాలుగా తనకున్నటువంటి ప్రత్యేక స్థానాన్ని ఎప్పటికప్పుడు సుస్థిరం చేసుకుంటేనే వరంగల్ తూర్పు నియోజకవర్గంలో తనదైన శైలిలో ముందుకు పోతున్నారు. ఎవరెన్ని కుట్రలు చేసినా, ఎవరెన్ని కుతంత్రాలు చేసినప్పటికీ కూడా వరంగల్ తూర్పు నియోజకవర్గ ప్రజల అండదండలు తనకే ఉన్నాయని కొండా సురేఖ తేల్చి చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ జగదీష్తో వీణ, Gemini News, వరంగల్.
ఈ బులెటిన్ డీటెయిల్స్ తాజా అప్డేట్స్ తో మరికాసేపట్లో కలుద్దాం. చూస్తూనే ఉండండి Gemini News.